Hello friends, Siri kitchen స్వాగతం. నేను మీ సిరిని. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నానండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు బీన్స్ కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. ఈ కర్రీ చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా పొయ్యి వెలిగించుకుని పాన్ పెట్టుకుని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల జీలకర్ర పొడి వేసు ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత బీన్స్ గింజలు వేసుకోవాలి. బీన్స్ గింజలు వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, ఒక స్పూను కారం వేసుకోవాలి. కారం పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కూర అంతా అలా కలుపుకోవాలి. కలుపుకుని కొంచెం మగ్గనివ్వాలి. కాసేపు మగ్గిన తర్వాత ఒక అర గ్లాసులు వాటర్ తీసుకుని అందులో వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని నాలుగు నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత పొయ్యి కట్టేసుకోవాలి. వెయిట్ వచ్చిన తర్వాత మూత తీసుకుని కూరలో వాటర్ అంతా ఎగిరిపోయేదాకా ఉడికించుకుని కొద్దిగా గరం మసాలా వేసుకుని రెడీ చేసుకుంటే బీన్స్ కర్రీ రెడీ.